ఈరోజు వీరంపల్లి పంచాయతీ లింగారెడ్డిపల్లి గ్రామంలో ఒక ముప్పై కుటుంబాలు బీసీలు, ఎస్టీలు పార్టీలో చేరారు. వాళ్ళందరికీ నేను స్వాగతం పలుకుతున్నా. ఇది తెలుగుదేశం వాళ్ళని తెలుగుదేశంలో చేర్చుకోలే, ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి చేస్తుంటాడు, వైసీపీ వాళ్ళని చేరినట్టు వాళ్ళకే వైసీపీ కండువాలు వేస్తుంటాడు. ఇది పచ్చి మా పార్టీలో వాళ్ళు కాదు, చేర్చుకున్నాం, వాళ్ళు ఇష్టంగా వచ్చారు. రెండోది, ఈ కాలనీ వస్తే గిరిజన కాలనీ ఎంత దురదృష్టం అంటే ఆశకి అంతం లేకుండా పోయింది వాళ్ళకి. గ్రామం నుంచి మంత్రి దాకా గిరిజనులు వాళ్ళు మంచంలో ఉండారు కొంతమంది, వాళ్ళ పేరుతో ఎన్ఆర్ఈ చేసి ముప్పై వేలు ఇరవై వేలు డ్రా చేసేస్తున్నారండి. వాళ్ళకి పింఛన్ వస్తుంది, ఒక పెద్ద మంది మంచంలో ఆమె పేరుతో ముప్పై వేలు డ్రా చేస్తున్నారు. ఇంకొక ఆయనకి బాగాలేదు, ఆయన కుర్చీలోనే లేలేడు, ఆయన పేరుతో ఇరవై పాతిక వేలు డ్రా చేస్తారు. ఆ లిస్ట్ అంతా తయారు చేసి పెట్టారు మా వాళ్ళు. అసలు మీకు కొంచెం అన్నా మానవత్వం ఉందా? మనుషుల ఆ డబ్బులు తినేవాళ్ళు, ఆ గ్రామ వైసీపీ నాయకులు, అధికారులు, నువ్వు పైన పెత్తనం చేసే మంత్రి, ఇంతకంటే ఎందుకు ఆ బతుకెందుకు మాకు అర్థం కావటం. ఆ గిరిజనులు ఇక్కడ ఈ ఏఐఐజి ఏషియన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్, ఇది నేను శాంక్షన్ చేయించాం, తెలుగుదేశంలో శాంక్షన్ చేయించాం, శంకుస్థాపన మేము చేసాం, అది గొప్పగా ఆయన చెప్పుకుంటాడు. ఇప్పుడు టెండర్ అయిపోయింది, మా టైంలోనే రాష్ట్రం అంతా టెండర్ అయిపోయింది. ఈరోజు పత్రికలో చదవండి, A I B, N D B bank, new development bank, వాటిల్లో శాంక్షన్ అయిన అమౌంట్స్ అంతా వేరే వాటికి పంపించేసి రోడ్లు ఆపేసి ఈరోజు అంతర్జాతీయ జాతీయ అంతర్జాతీయ బ్యాంకులో ఆంధ్రప్రదేశ్ని బ్లాక్ లిస్ట్లో పెట్టినాయి. సిగ్గుపడాలా, సిగ్గుతో తలదించుకోవాలా. అది మీ బతుకులు, దురదృష్టం. ఇక్కడ ఇళ్ళు జగనన్న కాలనీ లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం డబ్బు, ముప్పై వేలు కేంద్ర ప్రభుత్వం పనికాహార పథకం డబ్బు, పద్దెనిమిది లక్ష ఎనభై వేలు కదా, పద్దెనిమిది రూపాయలు జగనన్న డబ్బు లేదు, మనకు తోడేరు అన్న డబ్బు లేదు, మొత్తం కేంద్ర ప్రభుత్వం డబ్బు. మళ్ళీ వాళ్ళ దగ్గర సిఎస్ఆర్ ఫండ్ పదిహేను వేలు వస్తే ఆ డబ్బు మా మాకేను మీకు సంబంధం లేదంటారంట. అక్కడ చూస్తే ఎంత ఘోరమైన క్వాలిటీ కట్టున్నారు ఇళ్ళు. ఎప్పుడు పూర్తి చేస్తారు?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
ఏం చేయబోతున్నారు మీరు?
వాళ్ళని డబ్బులు అడుగుతారా? యాభై వేలు ఇండి, అరవై వేలు ఇండి అని. వరకప్పుడులో ఇదే పని చేశారు. అరవై వేలు తీసేసుకొని కాంట్రాక్టర్ కనపడటంలో ఇళ్ళు మధ్యలో వదిలేసారు. ఎవరు వాళ్ళు? గిరిజనులు. మరి గిరిజనులు నోటికాడ డబ్బు కూడా కొట్టేవాళ్ళు ఒక మనిషి జన్మేనా అంటున్నా నేను. ఇంతకంటే ఘోరమా? అదేమంటే మమ్మల్ని తిరిగి తిడతారు. ఇదే వీరంపల్లి పంచాయతీలో భానుచంద్ర కుర్రోడు బతుకు తెరువు తీశారు, తొమ్మిదేళ్ల నుంచి షిఫ్ట్ ఆపరేటర్. ఇంకొక జేఎల్ఎం మూడు నెలల నుంచి సెలవు వెళ్ళిపెట్టారు, అతను గిరిజనుడు. అంటే తోటలో మడవగట్టమంటారంట, లేకపోతే అమ్మాలి బూతులు తిడతారంట. ఏందయ్యా ఇది? ఎక్కడున్నాం మనం? ఇదేమన్నా రాచరికమా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేదానికి? అది పరిస్థితి. అడిగిన పెంచులయ్యని అతను గిరిజన నాయకుడు, పదమూడు మంది ఎస్టీ కేసులు పెట్టి ఆయన కారు అర్ధరాత్రి లేపేస్తారు. ఏంటంటే భానుచంద్రకి న్యాయం చేయండి, ఉద్యోగం చేయమని అడిగా అంట. అంత ధైర్యమా అని కోపం వచ్చింది మంత్రి గారికి, వ్యవసాయ మంత్రి గారికి. ఇది పరిస్థితి. ఇంకా రెండు మూడు కుంభకోణాలు నా దృష్టికి వచ్చినాయి, తర్వాత బయట పెడతాను. నేను ఒకటే చెప్తుండా, ఫస్ట్ ఫస్ట్ ప్రయారిటీ ఎస్టీలు, గిరిజనులు, సెకండ్ ఎస్సీలు, థర్డ్ బీసీలు. పేదరికంలో ఎవరైనా సరే మాకు రెండు వేల పదిహేను నవంబర్లో వర్షాలు వరదలు వస్తే ప్రతి ఒక్కరికి కుటుంబానికి నాలుగు వేల రూపాయల డబ్బులు, ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇచ్చాం. ఈరోజు రెండు వేల ఐదు వందలకి తగ్గించారు.